నవ్యాంధ్ర యువ కెరటం, యువగళం సారథి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు తొలిసారిగా శంఖారావం సభకి చోడవరం ఇచ్చేసినందుకు జనసేన పార్టీ తరపున, పవన్ కళ్యాణ్ గారి తరపున, చోడవరం ప్రజల తరపున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈరోజు చాలా సుదినం. వచ్చే ఎన్నికల్లో విజయం సాధించడానికి చోడవరం సంసిద్ధంగా ఉందని తెలియజేస్తూ సభను పెట్టినందుకు విచ్చేసిన తెలుగుదేశం పార్టీ సోదర సోదరీమణులకు, విచ్చేసిన జన సైనికులకు, వీర మహిళలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈవేళ లోకేష్ గారికి చోడవరం గురించి ఈ ప్రాంతంలో పుట్టిన మనిషిగా 15 సంవత్సరాల నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో తెలుసుకున్న విషయాల్ని చాలా క్లుప్తంగా తెలియజేయబోతున్నాను. సార్, చోడవరంలో వరం ఉంది, కానీ చోడవరం ఎప్పుడూ శాపంగానే ఉంది. చోడవరం అభివృద్ధి చెందని నియోజకవర్గం. చోడవరం అభివృద్ధి అనేది ఏ కోసానా లేదు. చాలా చాలా దురదృష్టం. గౌరవ మాజీ ముఖ్యమంత్రులు, నాలాంటి చదువుకునే యువకులకి ఆ రోజు స్ఫూర్తినిచ్చిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే చోడవరంలో ఉత్తరాంధ్ర సుజల స్రవంతి తీసుకురావడానికి శంకుస్థాపన చేసిన అతి గొప్ప నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈవేళ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి జగన్మోహన్ రెడ్డి ఉక్కు పాదాల కింద అడిగిపోతే 8 లక్షల ఎకరాలకు నీరిచ్చే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, చోడవరం నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలు అందించే సుజల స్రవంతి, ప్రతి ఎకరానికి నీరు, ప్రతి రైతు చేతికి పని ఇచ్చే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి వేళ గాల్లో కలిసిపోయింది. మరి ఉత్తరాంధ్ర సుజల స్రవంతి రావాలంటే ఎవరు రావాలి? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధికారంలో రావాలి. చేతులెత్తి చెప్పాలి, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి రావాలి అని చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావాలని చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు ప్రోత్సాహంతో సాధిద్దామని చెప్పాలి. మరి వేళ రాష్ట్రంలో ఉన్న ఏకైక పంచదార కర్మాగారం గోవా షుగర్ ఫ్యాక్టరీ ఉంటే ఒక 5 సంవత్సరాల క్రింద వరకు లాభాలు నడుస్తున్న ఫ్యాక్టరీ ఈవేళ నష్టాల్లో ఉండి చెరకు పంట అంటేనే రైతు భయపడే స్థితికి వచ్చిందంటే దాని కారణం కేవలం వైసీపీ ప్రభుత్వం అధికార అసమర్థత అని తెలియజేస్తున్న సభాముఖంగా. ఇదే జనరల్ బాడీ మీటింగ్ లో ఒక 500 రూపాయలు ఎక్కువ ఇవ్వండి అంటే ఇవ్వలేనని చెప్పిన మంత్రులు, ఇదే జనరల్ బాడీ మీటింగ్ లో 15 రోజులకు ఒకసారి పేమెంట్ చేయాలి, చెరకు రైతును ఆదుకోవాలని చెప్తే అపహాస్యం చేసిన ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే పేరు మీకు తెలుసు, ఆయన కోసం ఎంత చెప్పినా తక్కువే. అధర్మశ్రీ మొహానికి మేకప్ వేసుకుని, పోలీస్ కారు వేసుకుని, అరిగిపోయిన నలిగిపోయిన రోడ్లలో, గుంతల రోడ్లలో పడిపోయిన వడ్డాది విజయనగరం బ్రిడ్జిల మీద తిరుగుతున్న సిగ్గులేని ధర్మశ్రీ, సిగ్గు లజ్జలేని ధర్మశ్రీ. ఏం చేద్దాం ధర్మశ్రీని వచ్చే ఎన్నికల్లో? ఏం చేద్దాం? దింపేద్దాం, దింపేద్దాం. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గద్దెనెక్కిద్దాం, సాధిద్దాం అభివృద్ధిని. ఈవేళ మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇదే చోడవరానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న చాకిపల్లి గ్రామంలో పెద్దేరు నది ప్రవహిస్తుంది. నా కన్నీళ్లు తిరుగుతున్నాయి. ఆ నదికి ప్రతిరోజు ఒక 500 మంది రైతు కూలీలు, రైతులు పెద్దేరును దాటి వెళ్ళాలి. 2 తాటి చెట్ల లోతున్న నదిని ఒక సన్నని తీగ పట్టుకుని రాత్రనక పగలనక ఇలా పట్టుకుని నడుస్తున్న అమ్మల్ని చూశాను. లోకేష్ గారు మనసుకు దగ్గరగా తీసుకున్నాడని చెప్తున్నాను. లోకేష్ గారంటే ఈ ప్రస్తావన ఎందుకు చెప్పానంటే వారి మనస్సును చూసిన మనిషిగా చెప్తున్నాను, పాదయాత్రలో వారి వెనక నడిచిన మనిషిగా చెప్తున్నాను. ఒక అమ్మ ఆ తీగ పట్టుకుని నడుస్తున్నప్పుడు నా కళ్ళల్లో వచ్చిన నీళ్లు ఇంకా ఇంకలేదు. ఇదే మా అమ్మ అయితే, ఇదే నా చెల్లి అయితే, ఇదే నా అక్క అయితే ఏమవునని ఆలోచించిన మనిషిగా చెప్తున్నాను. రేపు అధికారం వచ్చిన తర్వాత అదే పెద్దేరు నదిపై, అదే చాకిపల్లి వంతెన లోకేష్ గారి స్వహస్తాలతో శంకుస్థాపన ప్రారంభోత్సవం చేయాలని చోడవరం నియోజకవర్గం జనసేన పార్టీ కోరుకుంటుంది. కావాలి మాకు మీ నాయకత్వం. మీ యువగళంలో మీరు తీసుకున్న అనుభవాన్ని, మీరు గడించిన ఆ అనుభవాన్ని ఈ రాష్ట్రానికి వాడాలి. మీరు ఈ రాష్ట్రాన్ని ప్రపంచానికే తలమానికం చేసిన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మనవడు లోకేష్ గారు ఈ రాష్ట్ర అభివృద్ధిని ఖండాంతరాలు తీసుకెళ్లిన చంద్రబాబు నాయుడు గారి కుమారుడు లోకేష్ గారు ఈవేళ మీ నాయకత్వంలో రాష్ట్రంలో అభివృద్ధితో పాటు మా చోడవరం అభివృద్ధి చెందాలని ప్రగాఢమైన ఆకాంక్ష ఉంది. మాకు ఇక్కడ పరిశ్రమలు కావాలి, ఎస్ఈజెడ్ కావాలి, మా షుగర్ ఫ్యాక్టరీ ఇథనాల్ ప్లాంట్ పెట్టాలి, 100 కోట్ల రూపాయలు ఇథనాల్ ప్లాంట్ పెట్టి రైతులను రక్షించాలి, మాకు మద్దతు ధర ఇవ్వాలి, మా విద్యార్థులను ఆదుకోవాలి, ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి మా జీవితాన్ని బాగు చేయాలని చోడవరం జనసేన పార్టీ తరఫున, ప్రజల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున లోకేష్ గారు విన్నవించుకుంటున్నాను. ఈవేళ షుగర్ ఫ్యాక్టరీ మద్దతు ధర, 2900 రూపాయలు. ఇంకొక 600 రూపాయలు ఇస్తానని పవన్ కళ్యాణ్ గారు మాట ఇచ్చారు గతంలో. మరి వేళ మన మిత్రులుగా ఉన్నాం కాబట్టి నాయకులు లోకేష్ గారు ఉన్న ఈ సభలో వారిని సవినయంగా అడుగుతున్నాను, దయచేసి సంవత్సరానికి ఒక 10-12 కోట్ల రూపాయలని మీరు ఇవ్వగలిగితే గ్రాంట్గా మా చెరుకు రైతులు బ్రహ్మాండంగా వ్యవసాయం చేసుకుంటారు, 3,500 రూపాయల మద్దతు ధరిస్తాయని మా ప్రజలందరి తరపున మిమ్మల్ని కోరుకుంటున్నాను.
ఈవేళ చాలా గొప్పగా ఉంది, చాలా గౌరవంగా ఉంది. రెండు గొప్ప పార్టీల కలయికలో మనం సాధిస్తామనే నమ్మకం ఉంది. మరి ధర్మశ్రీ కోసం తాతయ్య బాబు గారు మాట్లాడారు. నేను స్ట్రైట్ గా ధర్మశ్రీ ఛాలెంజ్ చేస్తున్నా, నీ ఇంట్లో పెళ్ళిళ్ళకి కూడా లంచం తీసుకునే ఏకైక ఎమ్మెల్యే నువ్వే. నీ తమ్ముళ్ళని కుటుంబ సభ్యుల్ని అడ్డు పెట్టుకుని 100 గజాల జగా నుండి ఎకరాలు కొట్టేసిన మనిషివి నువ్వే. చోడవరం చరిత్రలో స్వాతంత్రం వచ్చాక 2019 వరకు కేఎస్ఎన్ రాజు గారు ఎమ్మెల్యేగా ఓడిపోయే ముందు రోజు వరకు ఎక్కడా అవినీతి లేదు ఈ చోడవరంలో. ఒక్కసారి ధర్మశ్రీ వచ్చాడు, అవినీతి అంటే ఏంటో మనకు తెలిసింది. ఎంఆర్ఓస్ అవినీతి, పోలీస్ స్టేషన్ అవినీతి, చోడవరంలో రోడ్డు పక్కన షాపు తీసేయడానికి కూడా డబ్బులు, షాప్ పెట్టుకోవడానికి కూడా డబ్బులు. ఇంతకు మించి అన్యాయం ఇంకే ఉంటుంది. ఈ అవినీతికి పరాకాష్ఠగా చోడవరం ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కనే ఒక ఎకరా భూమిని కొట్టేసే ప్రయత్నం, అడిగినందుకు జనసేన పార్టీ నాయకుల్ని బాధ పెట్టే ప్రయత్నం. చివరిగా తొలిసారి చోడవరం సభా వేదికగా చెప్తున్నాను, లోకేష్ గారు చాలా ధైర్యవంతులు, అనుభవవంతులు కాబట్టి చెప్తున్నాను. ఒక సంవత్సరంన్నర కిందట ఇదే విశాఖపట్నంలో అదే ఎయిర్పోర్ట్లో ఆ రోజా అని ఒక మంత్రి ఉంటారు, ఆవిడ్ని మేము రేప్ చేసేస్తామని, హత్య చేసేస్తామని మనం చేయగలమా? మనం రోజాని హత్య చేయగలమా? నన్ను కూడా అరెస్ట్ చేశారు. 7 రోజులు జైల్లో కూడా పెట్టారు నన్ను. 7 రోజులు నేను కూడా జైల్లో ఉన్నాను. నాకు తెలియదు సార్ రోజా ఎవరో, నేను చూడలేదు ఎప్పుడు కూడా, ఆవిడ మొహాన్ని కూడా ఎప్పుడు చూడలేదు, నాకు తెలియదు కూడా ఆవిడ ఎవరో కూడా. ఇది ఎందుకు చెప్పానంటే మా చోడవరంలో కూడా సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతున్న జనసేన తెలుగుదేశం కార్యకర్తలు కానీ జన సైనికులు కానీ అణిచివేసే ప్రక్రియని పోలీస్ సహాయంతో స్థానిక నాయకులు చేస్తానన్న విషయాన్ని తెలియజేయడానికి చెప్పాను. ఏ స్థాయిలో మీరు మమ్మల్ని తొక్కేయాలనుకున్నా, ఎంతగా అరెస్ట్ చేద్దాం అనుకున్నా, ఉక్కు పాదాలకు నలిపేద్దాం అనుకున్నా, తెలుగుదేశం జనసేన వెనకం చేసే ప్రశ్న లేదు. 60 రోజుల్లో జగన్మోహన్ ప్రభుత్వాన్ని శాశ్వతంగా గద్దె దింపేస్తాం, శాశ్వతంగా గద్దె దింపేస్తాం. ఈవేళ లోకేష్ గారి పట్ల నా అభిమానం చెప్తూ ఒక్క నిమిషం ముగించేస్తాను, ఎందుకంటే మీ అందరూ లోకేష్ గారి మాటలు వినాలని వచ్చారు నాకు తెలుసు. చాలా జాగ్రత్తగా వినాలి, విన్న ప్రతి మాటని గ్రామాల్లో చెప్పాలి, ఓట్లు వేయించాలి. చోడవరంలో తొలి సీటు తెలుగుదేశం జనసేన నెగ్గింది అని మనం చెప్పగలగాలి రేపు మళ్ళా. ఈవేళ ఎంత గొప్ప రోజు అంటే చోడవరంలో ఛత్రపతి శివాజీ పుట్టిన రోజు ఈ రోజు. శివాజీ గారు పుట్టిన రోజున లోకేష్ గారు చోడవరం వచ్చారు. మరి వేళ లోకేష్ గారికి చోడవరం జనసేన పార్టీ తరఫున దేవుళ్ళు కృష్ణుడు అర్జునుడికి అందరికి ఆయుధాలు ఇచ్చినట్టు ఈవేళ చోడవరం జనసేన పార్టీ లోకేష్ గారికి ఛత్రపతి శివాజీ ఖడ్గానిస్తుంది, జగనాసుర సంహారం చేయమని. ఒక సుదర్శన చక్రాన్ని ఇవ్వబోతున్నాం, మొత్తం రాక్షసు సంహరించాలని. ఒక రాజముద్రను కూడా ఇవ్వబోతున్నాం, వచ్చే ఎన్నికల్లో ఈ ముద్రతో మీరు పరిపాలన సాగించాలని. ఈ ప్రసంగాన్ని ముగించే ముందు మా షుగర్ ఫ్యాక్టరీని, మా పెద్ద నది మీద వంతెనల్ని, మా రోడ్లని, మా జీవితాల్ని బాగు చేయాలని మా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారి నాయకత్వంలో మేము కలిసి పనిచేస్తామని, వచ్చే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం అభ్యర్థిని అఖండమైన మెజారిటీతో గెలిపిస్తామని మీ అందరూ చప్పట్లతో లోకేష్ గారు తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం ఏదైతే వారికి రాజముద్రనిచ్చామో ఆ రాజముద్రతో లోకేష్ గారు భవిష్యత్తు పరిపాలన చేయాలని, మరలా స్వర్గీయ ఎన్టీఆర్ పరిపాలన, నందమూరి తారక రామారావు పరిపాలన మళ్ళా తీసుకురావాలని వారిని మనస్ఫూర్తిగా కోరుతూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి ఇంత వేదిక మీద ఇంత గౌరవం ఇచ్చినందుకు ఈవేళ చాలా చాలా సంతోషం. ఎందుకంటే అటువంటి సోదర సమానమైన లోకేష్ గారి నాయకత్వంలో మళ్ళా మేము ఒక 10, 15, 20 సంవత్సరాలు నా ఊపిరి ఉన్నంత వరకు వారి నాయకత్వంలో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పనిచేస్తానని తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వేదిక పరంగా సంఘీభావాన్ని, వారికి మా మద్దతును తెలియజేస్తూ, ఈవేళ ఇంత సభా వేదికని ఇంత గౌరవంగా తీర్చిదిద్దిన తెలుగుదేశం పార్టీ శ్రేణులకు మరోమారు మనఃపూర్వకతను తెలియజేస్తూ, లోకేష్ గారు మరోమారు శుభాకాంక్షలతో పాటు విజయానికి విజయోస్తు అని చోడవరం నుంచి కళ్యాణ పోతరాజు బాబు దీవెనలు కూడా అందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.